జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోదావరి హారతి కార్యక్రమంలో భాగంగా కార్తీక మాస చివరి రోజైన ఆదివారం రోజున గోదావరి నదీ తీరంలో నదీమ తల్లికి ఘనంగా హారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నదీమ తల్లికి హారతి సమర్పించి స్థానిక మహిళలకు తాంబూలాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారి సంకటాల శ్రీనివాస్, ధర్మపురి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్, ఆలయ సూపరింటెండెంట్ దావల కిరణ్, అల్వాల శ్రీనివాస్, కౌన్సిలర్లు వేముల నాగలక్ష్మి, సంగనభట్ల సంతోషి, జక్కు పద్మ, ఆలయ అర్చకులు నేరెళ్ల శ్రీనివాసాచార్యులు, పాలెపు ప్రవీణ్ శర్మ, వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు సంగనభట్ల దినేష్, వేముల రాజేష్, జక్కు రవీందర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సంగ నరసింహులు మరియు భక్తులు పాల్గొన్నారు.
జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదన. ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా, ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా, భీకరాకు జయ నారసింహ జయ నారసింహ జయ గోదావరి జనని మా జయ సంకట హరిణి, మృత జన పాప వినాశిని, మృత జన పాప వినాశిని, జయ ధర్మపురి నిలయే. ఓం గో హరే రామ హరే రామ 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 హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంకా గోరులు పెట్టు.
తీయని చాపితివయ్యా ఒకటే బాణము.
మా సోదరిమణులు, అదేవిధంగా సోదరులు, ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ సంబంధించినటువంటి ఈఓ గారు, మా వేద పండితులు, గౌరవ పూజ్యులు, బ్రాహ్మణ పండితులు, బ్రాహ్మణ అయ్యగారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరునుగా గ్రామ పెద్దలకు అందరికి కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ శాసనసభ్యుడిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటిసారి మీ అందరి దయతో ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతోని కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవ ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పెద్ద శ్రీధర్ బాబు గారు, వారి సతీమణి ఈ ఎండోమెంట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శైలజ మేడం గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మొదటిసారి మా సోదరి మల్లకు ఏదైతే వాయినాలకు సంబంధించిన కార్తీక మాస ఆ దేవదేవుడు శివుడి యొక్క ఇష్టం ఉన్నటువంటి ఆ దేవదేవుడి యొక్క ముప్పై రోజులు ఎంతకో ఒక్క పొద్దుతోని ఆ సౌభాగ్య ద్రవ్యాలు అయ్యగారు చెప్తున్నారు.
ఫ్లెక్సీ తీసేసారు, ఫ్లెక్సీ లేదు.
మరి వారు పండితులు కాబట్టి మరి మేమందరం కూడా ప్రభుత్వం తరఫున మీ అందరికీ ఇక్కడ వచ్చిన మా సోదరి మనందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏదైతే చిన్న చిరు కానుక మా సోదరి మనందరికీ కూడా, మా శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా పదిహేను సంవత్సరాలకి వెళ్ళి ఓడినా గెలిచిన నన్ను చల్లగా చూసింది మీరు అందరూ. ఆ దేవుడు నరసింహస్వామి కూడా నన్ను చల్లగా చూసింది కాబట్టి ముఖ్యమంత్రి గారి తరఫున మా సోదరి మనందరికీ కూడా ఏదైతే మా యువ గారు చెప్తున్నారు, ఈ మొదటిసారి మన ప్రభుత్వం సోదరి మనందరికీ కూడా చిరుకానుక ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న చిన్న కిట్ ఇస్తున్నారు. మా చేతుల మీదుగా మన ఎండోమెంట్ అధికారులు ఇచ్చినందుకు మరి మనస్ఫూర్తిగా, అదేవిధంగా మా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చిన మా సోదరి మళ్ళీ మా కౌన్సిలర్లు, మా అన్ని ఎప్పుడు గెలవాలని నా పక్కన ఉన్న మా చెల్లెళ్ళు, మా కౌన్సిలర్లు అందరూ కూడా, ఇక్కడ పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా అయ్యగారులు ఎన్నో సంవత్సరాలకి ఎన్నో పూజలు చేస్తున్నట్టు అయ్యగారికి ఒకటి మనవి చేస్తున్నది. ఈ యొక్క గంగాహారతి పవిత్రమైన రోజు రోజు రాబోయే రోజుల్లో మన గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. నేను నిన్న మొన్న తులి స్వామిని కూడా నేను పోయి స్వయంగా రాజమర్రి కలిసి వచ్చిన, శంకరాచార్యులు కూడా, జగద్గురు శంకరాచార్య కూడా వారి యొక్క ఆశీర్వాదం కూడా తీసుకున్నా. రేపు ఒక సంవత్సర కాలంలో కూడా గోదావరి పుష్కరాలు వస్తున్నాయి ధర్మపురికి. నా భూతో నా భవిష్యత్తు అంటే ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు కానీ, ఇక్కడ అయ్యగారులు కానీ, ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల అగ్రహారం సంబంధించిన పెద్దల యొక్క సూచన ప్రకారం మరి పెద్ద ఎత్తున పుష్కరాలు జరిపే విధంగా మీ అందరి సూచన ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఆదిశంకరాచార్యుల యొక్క పాదాలను దండం పెట్టుకుని మీరు ఇక్కడ అడుగు పెట్టాలి పుష్కరాలకు అని చెప్పి నేను అడిగిన స్వయాన ముఖ్యమంత్రి గారు కానీ, శ్రీధర్ బాబు గారు గారు కానీ మరి వారు కూడా వస్తారు కాబట్టి మరొకసారి మా ధర్మపురి ప్రజలకు, మా ధర్మపురి క్షేత్రానికి సంబంధించిన మా సోదరిమణులకు, ఇక్కడ గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.